Welcome to JP news. Velama సామాజిక వర్గం నుండి రెడ్డి సామాజిక వర్గంలోకి తెలంగాణ రాజ్యాధికారం గుంజుకోబడ్డది అనడానికి ఇదిగో సాక్ష్యం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుగా వేమిరెడ్డి నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీగా కోదండ రామరెడ్డి, మంత్రులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సెక్రటరీగా చంద్రశేఖర్ రెడ్డి, సీఎం ఓఎస్డీగా అజిత్ రెడ్డి, సిపిఆర్ఓగా అయోధ్య రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్గా శశిధర్ రెడ్డి, అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా రజనీకాంత్ రెడ్డి, హైదరాబాద్ సిపిగా శ్రీనివాసరెడ్డి, సీఎం పర్సనల్ పిఏగా జైపాల్ రెడ్డి, సీఎం సిఎస్ఓగా చక్రవర్తి రెడ్డి, మీడియా అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి, ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్గా చిన్నారెడ్డి, తెలంగాణ ఎస్ఏటి సీఈఓగా బొందనపల్లి వేణుగోపాల్ రెడ్డి, ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి, టూరిజం డిపార్ట్మెంట్ కార్పొరేషన్కి పటేల్ రమేష్ రెడ్డి, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా శివసేనారెడ్డి, సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా Anvesh Reddy, TG oil seeds development Jangareddy, TG cooperative యూనియన్కు Manala Mohan Reddy, TG urban finance ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కి Challa Narasimha Reddy, TG police housing కార్పొరేషన్కి గురునాథ్ రెడ్డి, తెలంగాణ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా Malreddy Ramreddy, TG state trade prohibition కార్పొరేషన్కి A Prakash Reddy, Telangana film development కార్పొరేషన్కి గిరిధర్ రెడ్డి, తెలంగాణ ఇండస్ట్రియల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కి నిర్మల జగ్గారెడ్డి, శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి కె నరేందర్ రెడ్డి.